మేముకుంటాము ఎందుకు మాకు చేస్తున్నాడు మాకే అర్థం కావడం లేదు మీ ధైర్యం అంతా ఎక్కడ అంటే కేవలం నాలుగు రోజులు చూద్దాం నాలుగు రోజులు వాళ్ళు ఏమేమి చేస్తారో అది కూడా ఆలోచిద్దామని అడుక్కొని చెప్పడం అయితే జరుగుతుంది ఒకటైతే ఒకే మాట చెప్తున్నారు అన్నా ఇంతకుముందు మీరు చెప్పింది విన్నాం ఈసారి మన ప్రభుత్వం వస్తారే మీరు చెప్పిన ఇనం ఏదైతే తీర్చుకుంటాం మేము మీకు ఆ మాట కూడా మేము చెప్పు మీరు చెప్పినా ఇన్నం అనే పరిస్థితిలో రోజు కార్యకర్తలు ఉండాలంటే అది జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్న ఒకే ఒక నమ్మకం అని కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తా ఎన్ని ఇబ్బందులు పెట్టి చాలా మంచిది ఎన్ని ఎవరో ఇబ్బందులు పెడతారో అవన్నీ చూడాలని మనకు వాళ్ళకు తేడా ఏమని ప్రజలకు కూడా ఇప్పటికే తెలిసింది ఇంకా తెలిసి వస్తారు ఇలాంటి కేసులకు కానీ ఇంకో దాని ఇంకో దానికి కానీ ఎవరో భయపడే వాళ్ళైతే ఇక్కడ లేరు అలాంటి పరిస్థితి వస్తే ఒక జిల్లాల జిల్లాలో కానీ పోయి ఏదైనా కానీ ఎదుర్కొనే పరిస్థితి మన జిల్లాలో ఉందని కూడా మీరు తెలియజేస్తా కానీ మరొకసారి అందరికి కూర్చొని చెప్పినట్టు ఒక నాలుగు రోజులు ఓపిక పడడం అంత తప్పితే మన మీదికి నిర్దాశనంగా వస్తే వదిలిపెట్టేది కూడా లేదని కూడా తెలియజేస్తూ వాళ్ళు చేసేది కూడా మనం గమనించాలి ఇప్పటికి అందరూ వాళ్ళు తిప్పేడం కూడా జరుగుతా ఉంది మనం భయపడైతే మీరు నా రోజు ఆగండి ఆగండి అని చెప్పడం లేదు వారు చేసే అన్నీ కూడా మనం ఒకసారి ప్రజలు చూడండి అనే ఉద్దేశంతో మేము అందరికీ కూడా మనం చేసుకుంటా ఎప్పుడు కానీ అదనే పడాల్సిన అవసరం లేదు అలాంటి లీడర్లు లేరు కార్యకర్తలు లేరు అని కూడా మరొకసారి మీకు అందరికీ తెలియజేస్తూ ఈరోజు కూడా చెప్పూ చెప్పలేదు చిన్నగా ప్రోగ్రాం అనుకుంటే మొత్తం కూడా ఈడే ఉన్నారు ఎంతో మనసులో పెట్టుకొని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేసే కార్యకర్తలు వైఎస్ఆర్ పనిచేసే కార్యకర్తలు ఉన్నారంటే ఏమి ఆశించకైనా చేసుకోలేక ఇక్కడ ఉన్నారని కూడా పదవులు ఆశించినారు పదవులు తెలియజేస్తాను ఈ పార్టీ వల్ల మన వైఎస్ఆర్ పార్టీ వల్ల రూపాయి సంపాదించుకునే అందరూ కూడా ఈ రోజు సంతోషంగా ఇక్కడికి వచ్చి ఏమైంది చూద్దాం మాట్లాడాలి అందరినీ కలపాలి కలుసుకొని పోవాలి మళ్ళా మనం ఏ రకంగా ఉన్నాము ఆ రకంగా ఉండాలి అని ఒక ఆతృతో ఇరారు అందరూ కూడా ఇక్కడికి వచ్చారంటే పిలుపు కూడా లేని ఊరికే ఏమి వస్తే బాగుంటారంటే ఇంత మంది వచ్చారంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది మన పార్టీ ఎక్కడ మన పల్లెం నేర్చుకుంటాం ముందుకు పోతా ఉన్నాం అందరూ కూడా కలిసి కట్టుగా చేస్తాం ఏది ఏదొచ్చినా కానీ అందరం ముందుండి పని చేస్తాం అందరికి ప్రతి ఒక్కరికి పేరు పేరు అందరికి తెలియజేసుకుంటూ అందరికి కూడా నమస్కారం